పసిపిల్లల ఆకలిని కూడా తమ ధనదాహంతో సొమ్ము చేసుకుంటున్నారా అంటే అవుననే చెప్పాలి. ఈరోజు ప్రొద్దుటూరులోని వసంతపేట మున్సిపల్ హై స్కూల్లో మధ్యాహ్నం భోజనం చేసి పిల్లలు దాదాపుగా పది మంది పిల్లలు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీనికి కారణం కేవలం డిఎండి ఏజెన్సీలు వాడిన నాసిరకం సరుకులు మాత్రమే కాదు, కందిపప్పుకు పురుగులు పట్టకుండా వాళ్ళు వాడినటువంటి గుళికల మందు పప్పులో కలవటం వల్ల, ఆ భోజనం పిల్లలు తీసుకోవటం వల్లే ఈ ఈ ప్రమాదానికి ముఖ్య కారణమని తెలుస్తుంది. పిల్లలను హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారికి ఎటువంటి ప్రాణహాని లేదని తెలిసి వారి వాళ్ళ తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న డిఎండి ఏజెన్సీలపై పలుమార్లు ఫిర్యాదులు అందినా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారు.
అమ్మ ఫుడ్ పాయిజన్ అయింది, పిల్లలంతా హాస్పిటల్లో ఉన్నారమ్మా, మీరు రాండి అని చెప్పినారు సార్. అంతే, ఇంకా అందుకనే ఎక్కువ ఏం చెప్పలేదు సార్. అయితే ఏం చెప్పలేదు సార్. వేరే టీచర్ చెప్పింది. ఏమన్నాయంట టీచర్ అంటే ఏదో కలిపేట కడిగేటప్పుడు నీట్గా కడగలేదంటే టీచర్ చెప్తుంది. వీళ్ళైతే కనుక కలరా ఉండలు పడినాయని చెప్పి వీళ్ళు అంటున్నారు సార్. ఇంకా కొంతమంది పిల్లలు ఎలకలు పడినాయని చెప్పి అంటున్నారు. వీళ్ళకైతే స్మెల్ వచ్చిందంట సార్. సగం సగం మంది స్మెల్ వచ్చిందంట.
ఈరోజు పన్నెండు పదహైదుకు మధ్యాహ్న భోజన కార్యక్రమము ఇరవై తొమ్మిదో వార్డుకు సంబంధించిన మోత్కూరు జయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఈ డిఎండి ఏజెన్సీ వాళ్ళే నడుపుతున్నారు. ఆమె ఆమె భర్త ఇద్దరు ఈరోజు మధ్యాహ్న భోజనంలో చాలా ఆ కందిబేళ్లను పురుగులు పట్టకూడదని చెప్పి గూలికలైన ముందే పెట్టి పురుగు పట్టకుండా చూశాడు. అది అజాగ్రత్త వల్ల అదంతా కలిసి ఈరోజు ఈ పిల్లలకు ఈ రకంగా జరిగింది. గతంలో కూడా ఈమె మీద ఎన్నో ఫిర్యాదులు వచ్చినాయి, గుడ్ల దాని విషయంలో కానీ ఇంకోటి కానీ. ఈమె మీద ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని మేము కూడా మా పార్టీ తరపు నుంచి ఒక లెటర్ కలెక్టర్ గారికి కూడా ఇస్తాము, ఈమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఈ డాక్టర్ గారు వీళ్ళందరినీ మేము కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నేను డాక్టర్ శివరాం, ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఆర్ఎంఓగా ఇక్కడ చూస్తున్నాను. ఇప్పుడు ప్రజలు ఇక్కడ మన పిల్లలు ఒకటిన్నరకు ఇక్కడికి వచ్చారండి, వసంతపేట హై స్కూల్ నుంచి, గవర్నమెంట్ స్కూల్ నుంచి. వాళ్ళకి ఏంటంటే అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిందని ఒక కంప్లైంట్ ఇచ్చారు, వచ్చారు. సో ఒకరు వచ్చేసి కలరా ఉండ్ర వాసన వచ్చింది పప్పులో, అందువల్ల వామిటింగ్ చేసుకున్నాము, కడుపు నొప్పి వచ్చిందని కంప్లైంట్ చేశారు. సో దానికి సంబంధించి మేము ఇక్కడ పిల్లలందరినీ అబ్జర్వ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. మా డాక్టర్స్, మా స్టాఫ్ నర్సెస్ అందరూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. పిల్లలందరూ బాగానే ఉన్నారు. ఎవరికి అంత సీరియస్నెస్ అయితే ఏం లేదండి, అందరూ బాగానే ఉన్నారు. జనరల్ కండిషన్ ఇబ్బంది లేదు. వాళ్లకు రక్త పరీక్షలు కూడా ఆర్డర్ చేశాము. ప్రజలు భయపడాల్సిందే లేదు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ధైర్యం చెప్పాము, ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి. అదే అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి మన హాస్పిటల్ ఎంతమంది ట్రీట్మెంట్ చేస్తున్నారు?
హాస్పిటల్లో ఇప్పుడు వచ్చిన వాళ్ళు పది మంది అండి. వాళ్ళే స్టార్టింగ్లో కొద్దిగా అది తిన్న తర్వాత స్టార్ట్ అయిందని చెప్పేసి వాళ్ళు మాత్రమే ఉన్నారు అని చెప్పారు. ఆ హెడ్ మాస్టర్ గారు అక్కడ ఎంక్వైరీ చేసుకున్నారు. అక్కడ ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి ఏమి ఇబ్బంది లేదన్నారు. అందువల్ల మిగతా వాళ్ళు ఏం తీసుకోలేదు ఇంకా ఫుడ్, వీళ్ళతోనే ఆపిచ్చేశారు ఎవరైతే స్టార్టింగ్లో తీసుకున్న వాళ్ళు అని చెప్పారు. సీరియస్నెస్ అయితే ఎవరికి లేదండి, అందరూ బాగున్నారు. మేము వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ ఏమన్నా అవసరమైనవి ఇచ్చి పంపిస్తాము. అదర్వైజ్ అందరూ బాగానే ఉన్నారండి.